జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఒకవైపేమో అష్టమ శని ప్రభావం గోచారవశాత్తు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని క్రోడీకరిస్తే ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతున్నాం, సమస్యాత్మకమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళిపోయింది, ఇక ఏమాత్రం కుదుట పడట్లేదన్నటువంటి మీకు ఓ అద్భుతమైనటువంటి అవకాశం మీ చేతిలోకి వస్తుంది. అవును, మీరు వింటున్నటువంటి మాట ఇది వాస్తవం, నిజం. జీవన గమనంలో అష్టమ భావంలో ఉన్నటువంటి శని భగవానుడి యొక్క సంచారంలోని అది వక్రగత అవ్వచ్చు, ఆయన యొక్క నడకలో మార్పు అవ్వచ్చు, లేదా ఇతర గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎంతో కాలంగా మీరు పడుతున్నటువంటి శ్రమ, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వీటిని అధిగమించి ఉత్కృష్టవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని సాధించడానికి ఓ ముఖ్యమైనటువంటి అవకాశం మీ చేతికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జీవితంలో ఎంతో కాలంగా ప్రత్యర్థుల మీద మనం పైచేయి సాధించలేకపోయాం, శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్నారు. అది ఆర్థికపరమైన అంశాలు అవ్వచ్చు, చట్టపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, న్యాయపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు. శత్రువుల మీద ఆధిపత్యాన్ని చలాయించగలిగిన ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీ చేతికి రాబోతుంది. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దేశకాలమాన పరిస్థితులు, వాతావరణ స్థితిగతులను అనుసరించి దూర ప్రాంత ప్రయాణాలు చేయటం, విరామం విశ్రాంతి లేకుండా ఉండటం వల్ల మీ ఆరోగ్యం మీద వీటి యొక్క ప్రభావం అధికంగా ఉండి కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి భార్యాభర్తలు, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా మీరు ఆలోచిస్తారు. మీ గర్భవాసాన జనించిన ఒక సంతతి, వారి యొక్క జీవితంలో వారు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలన్నింటినీ కూడా ఏదో విధంగా తొలగించేటువంటి ప్రయత్నం చేయడానికి శాయశక్తులా శ్రమించటమే కాదు, వారిని జీవితంలో స్థిరంగా ఉండేటటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తారు. భగవంతుడు కాలం ఆశీర్వాదం చేసినట్టుగా వారి జీవితంలో కూడా వారు స్థిరపడతారు. ఇబ్బందుల నుండి బయటపడటం మీకు భగవంతుడు కాలం మనకు కలిసి వచ్చాయి. చెయ్యని పొరపాటుకి ఇంతకాలం మనం అనుభవించాం, కానీ భగవంతుడు నాడు పిల్లల యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తున్నాయని మీరు ఆనందపడేటువంటి క్షణాలు అతి కొద్ది రోజుల్లో, కొన్ని ఘడియల్లో కూడా జరిగేటువంటి అవకాశం కనపడుతుంది.
సంతాన సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. వృత్తి ఉద్యోగవంతమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, విద్యా సంబంధమైనటువంటి అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీలు, పేరున్నటువంటి కాలేజీల్లో సీట్లు లభించేటువంటి అవకాశం ఉంది. ఉన్నతమైనటువంటి విద్య కోసం కానీ దూర ప్రాంత ప్రయాణం, దూరదేశ గమనం వీటి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కర్కాటక రాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి కాలం. గతంలో ప్రయత్నం చేసిన కొన్ని ఫలితాలు రాకపోవటం, ఆలస్యమవుతూ ఉండటం, ఇబ్బందులు పడినటువంటి దాఖలాల నుండి బయటపడతారు. తప్పకుండా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులకి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి భాగ్యవంతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొంతమంది నమ్మి కొంతమంది వ్యక్తులు ఇచ్చేటువంటి సలహాల వల్ల మోసపోయేటువంటి అవకాశం, మీకు సంబంధం అనుభవం లేనటువంటి వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, తత్కారణంగా కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తుల యొక్క చర్యల వల్ల మాత్రం మీరు తప్పకుండా మోసపోయేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల కొన్ని సమస్యలు, ప్రతిబంధకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది. ప్రత్యేకించి కర్కాటక రాశి జాతకులు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒకటికి రెండు సార్లు కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడైతే మన సమయ సందర్భాలు సరిగ్గా ఉండవో కొత్త ప్రయత్నాలు చేసే బదులు ప్రస్తుతానికి మనం చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం వీటిలోనే ఉన్నటువంటి లోపాలని సవరించుకొని ముందుకు వెళ్ళగలిగితే సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకంగానే ఉంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో నూతనమైనటువంటి పదవులు, నూతనమైనటువంటి ప్రజాదరణకు సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులు, పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి నిరుద్యోగులకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే, పట్టుదలగా ప్రయత్నం చేస్తే కొత్త కొలువులు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలత కూడా తప్పకుండా మీకు లభించేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
సంబంధాలు కుదురుతాయి. కళ్యాణ గడియలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అనుకూలవంతమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పచ్చు. ఏది ఏమైనా జీవితంలో ఎన్ని ప్రతిబంధకాలైనా రావచ్చు, కానీ ఈశ్వరుడి వాళ్ళ ఇల్లు నిండాలని పెద్దలు చెప్తారు. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. కాబట్టి పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రీగిరి పర్వతం మీద ఉన్న విశేషవంతమైనటువంటి భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని వచ్చిన ఆ శ్రీగిరి పర్వతం మీద అమ్మవారిని స్వామివారిని దర్శించి ఒక్కరోజైనా నిద్ర చేసి పరమ ప్రశస్తవంతమైనటువంటి మల్లికార్జునుని అభిషేకించిన అమ్మవారి యొక్క శ్రీచక్ర మేరుకి కుంకుమార్చన చేయించిన జాతకంలోని ఒక గొప్ప దుర్యోగం తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి అదృష్టయోగంగా మారేటువంటి అవకాశం ఉంది. ఇది మీ జీవన గమనాన్ని మార్చేస్తుంది. యోగదాయకమైనటువంటి ఫలితాల్లో మీ జీవితం ఉండేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.